Hi, hello, welcome to Maguva Channel. అణిచివేత నుంచి అనంత ఎత్తుకు ఈమె రియల్ స్లమ్ డాగ్ మిలియనీర్. మనలో చాలామంది ఆస్కార్ అవార్డు గెలుచుకున్న స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమా చూస్తే ఉంటారు. దానిలో మురికివాడలో ఉండే ఓ కుర్రాడు కోటీశ్వరుడు అవ్వడం చాలా బాగుంటుంది. అయితే అది సినిమా, అదంతా డ్రామా. అయితే నిజ జీవితంలో ఓ మహిళ అంతటి ఘన కార్యాన్ని ఎన్నో పోరాటాలతో నిజం చేసి చూపించింది. అత్తింటి వేధింపులతో ఆత్మహత్య వరకు వెళ్ళిన ఆమె ఆ తరువాత చిన్న ఉద్యోగంలో చేరి తరువాత బిజినెస్ ప్రారంభించి ఇప్పుడు కోట్లకు అధిపతిగా అవతరించింది. ఆమె మరెవరో కాదు, ట్రేడెక్స్ స్పీకర్ kalpana saroj. ప్రస్తుతం కమనీ ట్యూబ్స్ లిమిటెడ్లో చైర్పర్సన్గా ఉన్న ఈమె జీవితం నిజంగానే స్ఫూర్తిదాయకం. అనేక మంది ఫాలో అవ్వాల్సిన లైఫ్ స్టైల్. kalpana saroj విజయగాథను ఇప్పుడు తెలుసుకుందాం. గతం అంధకారం. మహారాష్ట్రలోని అకోలాకు చెందిన కల్పన జీవితంలో సవాళ్లను ఎదుర్కొంది. ఆమె తండ్రి పోలీస్ కానిస్టేబుల్. అయితే ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఆమె 12 ఏళ్ల వయసులోనే ముంబైలోని మురికివాడలో నివసించే ఓ వ్యక్తితో వివాహం చేశారు. ఆ జీవితం ఆమెకు నరక కూపంగా మారింది. భర్త, అత్తమామల వేధింపులు ఎక్కువయ్యాయి. మానసిక, శారీరక వేధింపులను తాళలేకపోయింది. ఈ అణిచివేత పరిస్థితి నుండి బయటపడాలని నిర్ణయించుకున్న కల్పన తండ్రి సాయంతో అక్కడి నుండి బయటపడింది. అత్తారింటి నుంచి వచ్చేసిందని తన గ్రామంలోకి తిరిగి రానివ్వలేదు. సంఘ బహిష్కరణ చేశారు. దీంతో తీవ్ర నిరాశకు గురైన ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించింది. అయితే అదృష్టం బాగుండి బయటపడింది. 60 రూపాయల జీతానికి ఓ సంస్థలో పనికి చేరింది. ఆ తరువాత మరో 100 అదనంగా సంపాదించడం ప్రారంభించింది. అప్పటికి నిరంతరం శ్రమిస్తూనే ఉంది. కొత్త ఆలోచనలు చేసింది. ప్రభుత్వ సాయంతో సొంతంగా ఓ బొటెక్ను ప్రారంభించింది. తరువాత కేఎస్ ఫిలిం ప్రొడక్షన్ అనే సంస్థను స్థాపించింది. పరిచయాలను పెంచుకొని రియల్ ఎస్టేట్ వెంచర్ను ప్రారంభించింది. ఆ తరువాత నష్టాల్లో ఉన్న కమనీ ట్యూబ్స్ లిమిటెడ్లో చేరింది kalpana saroj.